మీ అందరికీ ముందుగా హ్యాపీ సండే, గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చేసి 7:30 మధ్యలో అవుతుంది. పొద్దున్నే లేచేసి ఇంకా టిఫిన్ ఉంది కదండి, మనకైతే హోటల్ ఉంది కదా. ఇంకా బావా నేనైతే పొద్దున్నే లేచి ఇంకా ఇడ్లీ, దోశ, చట్నీ అలానే టీ పెట్టుకొని ఇంకా బావ అయితే సెంటర్కి అయితే వెళ్ళాడండి. మా తమ్ముడు వచ్చాడు ఇప్పుడే, సుహాసిని తీసుకెళ్ళి ఇంక ఇందాకలా మా నాయనమ్మ కొలకి ఇచ్చాడు. ఇంకా నాకైతే ఇంట్లో పనులు అయితే ఇంకా మామూలుగా లేవు అండి. ఇంకా అంట్లో అయితే తోముకునేటప్పుడు బుడ్డమ్మ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉండిద్ది అని చెప్పేసి అమ్మాయిని అయితే ఇంకా అటు ఇంటికైతే ఆ అమ్మోళ్ళ ఇంటికాడ అయితే వదిలిపెట్టొచ్చాను. ఇంక ఇప్పుడే మా తమ్ముడు వచ్చారు. ఏం కావాలబ్బా?
పెరుగు కావాలమ్మా. కడుపు అర్జెంటుగా.
అవు బకెట్లో నీళ్ళు ఉన్నాయి, అటు ఇటు పారిపోసిరప్పు మర్చి.
రాత్రి ఏం చేసి అడతా ఇప్పుడు.
ఇంకా మా తమ్ముడైతే మా నాన్న పాలు తీయడానికి వచ్చాడండి. రాత్రి అయితే పెరుగు బకెట్ తీసుకొని వచ్చాను, ఇంకా అంటే పాల బకెట్ తీసుకొని వచ్చాను. ఇంకా పాలు అయితే మళ్ళీ తీయటానికి బకెట్ తీసుకుని వెళ్తున్నాడు. బావేమో ఇంక సెంటర్లోనే ఉన్నాడు. ఇంకా నేనేమో ఇంకా అంట్లో తోముకొని గుడ్లు తుక్కొని ఇంకా అన్నం కూర వండుకోవాలి కదండి. యథావిధిగా ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకోవాలని చెప్పేసి ఇంకా నేను సెంటర్కి వెళ్ళకుండా ఇంకా అంట్లు మొత్తం అయితే బయట వేసాను. ఇంక మంచాలన్నీ లేపేసి ఇంకా మొత్తం అయితే సర్దేశాను. ఇంకా బావ అయితే నేను నిన్నకుండే సరుకులు తెచ్చాడండి. ఇంకా అంతే ఉన్నాయి, ఇంకా అవి కూడా సర్దుకోవాలి. ఇంక ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇంక ఉల్లిపాయలు అయితే పైన ఎండబోయాలి, పచ్చిగా ఉన్నాయంట. కిచెన్ అంతా చండాలంగా ఉంది, మొత్తం సర్దేసుకొని కసు ఉడిచి ఇంకా అంట్లు ఏదైతే చూపిస్తానండి. ప్రతిదీ చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఓకేనండి, మెల్ల మొత్తం కసు చేసి ఇంకా అంట్లు తోముదామని చెప్పేసి ఇంకా బయట అంట్లు వేసి తోంబోయలకి బావ అయితే ఫోన్ చేశాడండి. ఏంది బావా ఏం పని చేసుకుంటే ఫోన్ చేసా అంటే, రాజీ ఇంకా పొద్దున 5 దోశలేనండి పోసింది, సండే కదా సేల్ అవుతాయా లేదా అని చెప్పేసి ఒక ఇడ్లను ఒక ఇంకా ఐదు దోశలు అయితే పోసాను. ఇంకా అయితే మొత్తం సేల్ అయినాయి రాజీ, మళ్ళీ 5 దోశలు పంపి అమ్మ మీ తమ్ముడు నాన్న సాహస్ని పంపిస్తానని చెప్పాడు. సాహస్ నానా హాయ్ చెప్పే, బాయ్. ఆమె తిన్నావా? ఏం తిన్నా? ఊ తిన్నావా? రాత్రి ఆడ బొబ్బున్నావు? తాతగాడు బొబ్బున్నావా? ఏంది అది సర్కస్లా? తాతగాడు బొబ్బున్నావా? సే ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ఏడా పైన
తొందరగా కానీ ముందు.
ఏం నా పేరు ఏం పేరు?
నేనెవరిని? అమ్మ. నానేడు ఊయా తినా ఇచ్చాడా నాన్న నీకు? బాయ్. దోశ పోసేనా? దోశ పోసేనా? నానా కాస్త అయిపోయినాయి, ఆటలు ఆడతాం. ఇంకా పెను అయితే బాగా వీడెక్కింది కదండి, వీడెక్కిన తర్వాత అయితే దోశ పోసుకుందాం. ఇక్కడ ఇడ్లీ పూరి అమ్ముతారు కానీ దోశ అమ్మాలంటే ఇంకా దోశ కొనాలంటే ఇంకా ఊళ్ళోకి వెళ్ళి కొనాలండి. ఇంకా మనం ఇక్కడ దోశ పెట్టలేక మనకి బాగానే సేల్గా ఉంది దోశ అయితే. ఓకే అండి, ఇంకా అంట్లు తోందాం అనగానే బాబా అయితే ఇంకా దోశ దోశలు దోశలు అని చెప్పేసి టైం ఇప్పుడు 9:30 మధ్యలో అవుతుంది. ఎంత ఒటికి ఇంకా అంట్లు కూడా తోమలేదు. మా మామయ్య వచ్చి ఇంక ఇప్పుడే మటన్ ఇచ్చిపోయాడు. మటన్ అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా అంట్లు తోముకొచ్చుకున్న తర్వాత అయితే ఇంకా మటన్ మొత్తం అయితే కోసి కూర వండుకుందాం. పోయి త్వర త్వరగా అంట్లు తోమేసుకుందాం అండి. పైపుతో నీళ్ళు పట్టేసుకుందాం. తాగారు వస్తే అసలు పనే కాదండి. చూడు ఎన్ని అంట్లు పడ్డాయో. మెల్ల మొత్తం అయితే ఇంకా అలా వాటర్ పట్టేసుకున్నాం. పిల్లలకైతే మళ్ళీ నీళ్ళు పోయిన పెడదాం అని చెప్పేసి ఇంక పైపుతో ఇంకా కాపుకు నీళ్ళు పట్టేసిన తర్వాత పొయ్యి ముట్టిస్తానండి. ఓకే అండి. మటన్ అయితే ఇంకా మొత్తం శుభ్రంగా ఇంకా కడిగేసాను. ఇంకా కల్లుప్పు వేసుకుందాం అండి. కల్లుప్పు వేసుకొని కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఇంకా కల్లుప్పు అయితే వేసుకున్నాం కదండి, కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకొని ఇంకా మొత్తం అయితే ఇంక ఈ మాదిరిగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే బాగా ఉడికిద్దండి. ఇంకా బాగా ఇప్పుడే ఫోన్ చేసి అన్నాడు, రాజీ మొత్తం మటన్ ఏం వండుతావులే, ఇంకా మొన్న బాగా చేస్తావు కదా దోసకాయను మటను, ఇంకా అలానే దోసకాయ వేసి వండు రాజీ అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ ఈరోజు అయితే దోసకాయ వేసి అయితే ఇంక మటన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. కొని మటన్ బాగా ఉడకనిచ్చుకుందాం. సరేనండి, కర్రీ వండేలోపు అయితే ఇంక మా తమ్ముడు అయితే వచ్చాడు. బాగా పంపించాడు అక్క. ఇలాగా బావ నిన్నైతే బావ అయితే ఐస్ గడ్డలకి ఏసి తీసుకొచ్చాడు అండి. ఇంక ఇది వచ్చేసి మజా, ఇంక ఈ ప్యాకెట్ వచ్చేసి 5 రూపాయలండి. ఇంక ఇవైతే ఇంక మన ఇంట్లో ఫ్రిడ్జ్ అయితే లేదు కదా, ఇంక అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గర పెట్టరాటానికి మా తమ్ముడిని అయితే పంపిస్తున్నామండి. ఇంక ఇదిగో దీని మీద వేసారు రేటు కూడా ఇంకా 5 రూపాయలు అని చెప్పేసి. ఇంకా ఈ బాగా కూలింగ్ అయితే గడ్డలు కడతాయండి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, పిల్లలు అయితే ఇంక ఏసి చాలా ఇష్టంగా తింటున్నారు, చాలా బాగుంటాయి. ఎవరు సరేనండి, మా తమ్ముడు అయితే ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే వెళ్తున్నాడు. ఇంక మొత్తం అయితే ఇంక దీంట్లో వేసి పంపిద్దాము. అరే వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టరా, త్వర త్వరగా మొత్తం వేసేద్దామండి. ఓకే అండి, మటన్ అయితే మనకు బాగా ఉడికింది కదా, ఇంకా ఉడికిన మటన్ అయితే పక్కకు తీసేసుకొని కూర అనేది తాలింపు వేసుకుందాం. నూనె అయితే బాగా వేడింది కదండి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా వేగిన తర్వాత టమాటా, అల్లం, ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇంకా టమాటా పేస్ట్లో కొంచెం కల్లుప్పు వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, ఇంకా 2 స్పూన్లు కారం వేసుకుందాం. అవి మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా కలిపి వేసుకుందామండి. ఇంకా పేస్ట్, టమాటా పేస్ట్ మొత్తం కారం, ఉప్పు మొత్తం పసుపు పట్టేంత వరకు కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత దోసకాయలు అయితే కట్ చేసుకున్నాం కదండి, కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకున్నాం. ఇంకా మొత్తం ఇంక ఇలా వేసుకొని ఇంకా పేస్ట్లోకి మొత్తం కలిసిపోయేటట్టుగా దోసకాయలు కూడా కలిపేసుకొని 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని దోసకాయ ముక్కలు అలానే టమాటా పేస్ట్ బాగా మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. కర్రీ అయితే కింద మూత పెట్టేసుకున్నాం కదండి, బాగా ఉడికిందా లేదా అని చెప్పేసి చూసేసుకొని మటన్ వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా దోసకాయలు కూడా బాగా ఉడికినాయండి. కారం అన్నీ మనకు పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఇంకా అవైతే వేసుకొని కలిపేసుకుందాం.
ఇంకా ఇవి మొత్తం అయితే వేసుకున్నాం కదండి. కొబ్బరి పొడి ఉంది, లైట్గా కొంచెం కొబ్బరి పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిచ్చుకుంటే మన కర్రీ అయితే ఇంకా అయినట్టే, మొత్తం దించేసుకోవచ్చు. ఇంకా కూర అయితే బాగా ఉడుకుతుంది కదండి, మనమైతే కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. ఇంకా లైట్గా కొబ్బరి పొడి వేసుకొని ఇంకా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకుందాం.
హాయ్ అండి మీ అందరికీ. ట్రైపడి పడేది కింద. సరే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 10 అవుతుంది. ఇప్పుడే ఉదయం 6 గంటలకు వెళ్ళాను, టిఫిన్ అయ్యాను, అలానే పిల్లలు సంబంధించిన ఇంకా కొట్టు పెట్టుకున్నాం కదా, ఇంకా అమ్మ వచ్చేసరికి ఇప్పుడు తాగింది. అదే టిఫిన్ అయినట్టయితే ఇప్పుడు 8 గంటలకు అయిపోయేది. ఇంకా మనం ఈ కొట్టు కూడా పెట్టాం కదా, చిల్లర కొట్టు, ఇంకా ఈ పిల్లలు వస్తానే ఉంటున్నారు. అది అసలుకి డైలీ రోజంతా పెట్టినా తప్పేం లేదు, ఇంకా ముందు రోజులు పెడదాము. అందుకంటే ముందుగా ఇంకా అది కాక ఈరోజు ఆదివారం కదా, ప్రార్థనకి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇంకా వచ్చేసాను అనమాట. రాజకుమారి ఇంకా ఉదయాన్నే మటన్ తీసుకున్నాను మా నాన్న, నేను ఒక 500కి మటన్ తీసుకుంటే ఇంకా చెరుసాగం వేసుకొని అమ్మాయికి టీ అమ్మాయికి వద్దులే ఊరుకో. ఇంకా బా కొట్టడం బాగా నేర్చుకున్నారా పిల్లల ముందు, వద్దులే ఊరుకో. చెరుసాగం తీసుకొని ఇంకా మా నాన్న ఏమో ఇంకా సగం మాసం రాజకుమారికి ఇస్తే రాజకుమారి ఏమో మా ఇంకా కూర చేసింది, దోసకాయ మటను చాలా బాగుండిద్ది, అసలుకి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట దోసకాయల్లో మటను, అందుకని చెప్పేసి చేయమని చెప్పాను. టమాటాలు తింటుంది, పుచ్చిపోయిన టమాటాలు. ఏం చేయాలండి వీళ్ళని చూడండి ఎలా కింద పడి ఎడుతుందో. చెప్పులేడే ఏడగా మమ్మ ఎడగా వద్దులే. తర్వాత వచ్చేసి ఇదేం జూమ్ అయింది, జూమ్ అవ్వలేదు కానీ పిల్లల్ని ఇద్దరిని ఇంకా స్కూల్ కాడ తీసుకెళ్తాను అండి.
పోలీసు వేస్తాను.
ఎందుకంటే పిల్లలిద్దరు పోలియో చుక్కలు వేస్తున్నారంట. ఆ పోలియో చుక్కలు వేసుకుని వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేయాలి. నీరసంగా ఉందండి నాకైతే, అసలుకి మొహం కూడా కడుక్కోలేదు. ముందు పిల్లలిద్దరికైతే పోలియో చుక్కలు వేసుకుని వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేద్దాం, సరేనా? ఇంకా భోజనం చేసి ఇంకా ప్రార్థనకి వెళ్ళి మళ్ళీ అదే వేదిగా ఉంటుంది, ఓకేనా? త్వరగా వెళ్ళిపోదాం మరి. ఏ చూపిరా, ఏలు చూపి,
ఏలేడు చూపి, ఏలు
ఏలు ఏలు చూపిరా.
ఏది ఏదిగో ఏదిగో
ఓకే అండి, ఇంకా పిల్లలిద్దరికి పోలీసు చుక్కలు వేయించుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం రాజు.
మేడం వెళ్తున్నా. ఉంది.
అమ్మయ్య, పిల్లలిద్దరికి అయితే ఇంకా పోలీస్ చుక్కలు అయితే వేయించామండి. ఈ 2 చుక్కలు, ఇంకా పుట్టమ్మ 2 చుక్కలు వేసారా, అలానే ఇంకా వీళ్ళకి స్కెచ్తో గీశారు, ఇంకా పోలీసు చుక్కలు వేసినట్టు గుర్తుగా.
వేసుకో.
ఇంకా అలానే వచ్చేసి ఇంకా చాలా ఫుల్ ఆకలి అవుతుందండి. టైం చేసి 11:30 మొదలవుతా ఉంది. రాజీ, నువ్వు తిన్నావా ఏమన్నా?
నేను టిఫిన్ చేశాను.
టిఫిన్ చేసావా? పోనీలే.
చాలు కూర, ఎందుకంటే
ఓకేనండి, ఇంకా రాజకుమారి వేడి వేడి అన్నం, అలానే వచ్చేసి ఇంకా దోసకాయ మటన్ కూర మాట చాలా బాగుంటుంది. మా అమ్మ చాలా మాటలు చేసింది. దోసకాయ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది అండి. వాటర్ వేస్తే కూడా బాగానే ఉండదు కదా రాజీ.
అవును.
దోశలో నా వాటర్ దీంట్లో ఇనిగి చాలా టేస్ట్ వచ్చింది. ఇంకా సాస్ బాబుకి ఇంకో దోశ స్పెషల్గా ఏం గోసరుగా వస్తుంది. సాస్ బాబుకి ఇంకా వేడి వేడి దోశ, అలానే మటన్ కర్రీ. సాస్ బాబుకి. సుహాసినికేమో అబ్బో హాయ్ అవుతా ఉంది, ఆమెకేమో చిట్టి దోశ ఒకటి. రాజకుమార్ కూడా దోశ తింటా ఉంది. రాజీ, దోశలు తినక అన్నం తిను, కడుపులో నొప్పి అంటున్నావు కదా, సరేనా? అన్నం వేసుకుని తిను. ఓకేనండి, ఇంకా ప్రార్థనకి వెళ్ళాలి. ఇంకా ప్రార్థనకి వెళ్ళి వచ్చిన కాంచి మళ్ళీ సాయంత్రానికి, ఈరోజు సండే కదా, ఈ సాయంత్రం పూట స్నాక్ ఇంకా పునుగులు, గారెలు, బజ్జీలు అమ్మట్లేదు. ఎందుకంటే ఇంకా ఆదివారం రోజైనా ఇంకా ప్రశాంతంగా ఇంటికాడ ఉండవచ్చులే, ఇంకా రోజు చేసే పని అని చెప్పేసి ఇంకా ఈరోజు సాయంత్రం చేయం.
చిన్నదిన
ఓకేనా? ఇంకా ఈ రోజు వరకు వీడియో తినండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సరేనా? కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో కుకింగ్స్, బ్లాగ్స్, ఫ్రాంక్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. విజిట్ చేసి మీకు నచ్చినట్టయితే ఇంకో హృదయపూర్వకంగా ఒక సబ్స్క్రైబ్ కొట్టినట్టయితే మాకు సపోర్ట్గా ఉంటుంది.
సుభాషిణి.
బాయ్. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. నా కూతురుతో చెప్పిస్తా చూడండి, అటు ఊపిద్ది, జెండాలా ఊపిద్ది. సుహాసిని బాయ్ చెప్పు. అబ్బో జెండా ఊపిందిరా. నువ్వు కూడా లైక్ కొట్టు మనం లైక్ భోజనం చేయరాజు. మరి ఇంకా త్వరగా రెడీ అయ్యి ఇంక పిల్లల్ని తీసుకొని ప్రార్థనకి వెళ్దాం. ఓకేనా? ఇంకా అలానే రీసెంట్గా మనం హోటల్ పెట్టాం కదా, హోటల్ని, కిరాణా షాప్ని, అలానే మనల్ని, అలానే మన సబ్స్క్రైబర్లు అందరిని దీవించాలని చెప్పేసి మనసారు కోరుకుందాం దేవుణ్ణి.
అవును.
Okay, bye bye.
Bye bye.
Bye bye. <laughs>